నమస్తే అండి, నా పేరు వెంకట మధ్య, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఈ ఎస్ క్రాస్ వెహికల్ అండి, Maruti S Cross two thousand sixteen manufacturing, seventeen registration, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. అరవై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. జెటా వేరియంట్ అండి. నాలుగు టైర్లు కూడా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే సీల్ టైర్ అయితే ఉంది. ఒరిజినల్ వెహికల్ అండి. ఈ వెహికల్ ఢిల్లీలో అమ్మడానికి ఉందని అయితే నేనైతే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి మన హైదరాబాద్ చెందిన అన్నయ్య పేరు అయితే ప్రదీప్ గారు. అన్నయ్య అయితే ఈ బండి వెహికల్ వీడియో చూసి నాకైతే నచ్చిందని చెప్పేసి అని ఒక యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి ఈ రోజు అయితే బై రోడ్ అయితే తీసుకెళ్దామని చెప్పేసి అని అయితే అన్నయ్య అయితే ఢిల్లీ వచ్చారు. బండి చూపించాను. ఈ రోజు మార్నింగ్ అంతా చెక్ చేసుకున్నారు. ఓకే అనుకున్న తర్వాత బై రోడ్ అయితే ఈ బండి ఇప్పుడు హైదరాబాద్ అయితే తీసుకొని వెళ్తున్నారు. అన్న ఎలా ఉంది బండి, ఎలా ఉంది? కొంచెం గట్టి గట్టిగా.
కార్ వచ్చేసి వీడియోలో చూపించినట్టే ఉంది.
ఏమైనా తేడా ఉందని చెప్పినట్టే ఉందా?
ఏం తేడా లేదు, మీరు చెప్పినట్టే ఉంది వెహికల్.
రైట్, ఓకే, నచ్చింది కదా? Right, okay. ఈ వెహికల్ అయితే ఇప్పుడైతే అన్నయ్య వాళ్ళు ఎక్కడన్నా హైదరాబాద్లో?
హైదరాబాద్లో వచ్చేసి నిజాంపేట.
నిజాంపేట. హైదరాబాద్లో అన్నయ్య వాళ్ళైతే నిజాంపేట. ఇప్పుడైతే ఈ బండి అయితే హైదరాబాద్ వరకు అయితే బై రోడ్ అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఇక్కడ వర్షం పడుతుందండి. ఇక్కడ వీడియో చేయడానికి కూడా ఎప్పుడు నేను చేసే ప్లేస్లో వీడియో చేయడానికి అయితే కుదరలేదు. అందుకే ఇక్కడ చూపిస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే బండి రౌండ్ చేసి చూపిస్తాను, చూడండి. అన్న ఓకే కదా?
Okay okay.
జాగ్రత్త. అన్నయ్యను అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ వచ్చారు, కాకపోతే వాళ్ళని వీడియోలో రమ్మంటే రాలేదు. టైర్ కండిషన్ ఆల్రెడీ బండి ఫుల్ వీడియో మన ఛానల్లో ఉందండి, చూసుకోవచ్చు. కొన్ని కొన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకోవాలని చెప్పేసి అని ఇప్పుడే ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కోసం అయితే ఇక్కడ బండి పెట్టాం. ఈ లోపల వర్షం పడుతుందని చెప్పేసి అని ముందు వీడియో తీసుకుందాం, కొద్దిగా తగ్గింది వర్షం, వీడియో తీసుకుందాం అని అయితే వచ్చాము. అని ఒకసారి రండి మీరు ఇక్కడ. ఓకే సార్, ఇప్పుడు అయితే ఈ బండి అయితే హైదరాబాద్ వరకు అయితే బై రోడ్ అయితే వెళ్ళిపోతుంది. ఈ బండి నేను సార్ వాళ్ళకైతే ఢిల్లీలో ఐదు లక్షల ఇరవై వేల రూపాయలకి ఇప్పించానండి. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్, అంటే బై రోడ్ వాళ్ళే తీసుకెళ్తున్నారు. ఐదు లక్షల ఇరవై వేల రూపాయలకి అయితే ఢిల్లీలో అయితే ఇప్పించానండి. ఇప్పుడైతే ఈ బండి అయితే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే సారీ ఆ కంటైనర్ పంపించి పంపించి అదే అలవాటు వచ్చిందండి. చెప్పి చెప్పి అదే అలవాటు అయిపోయింది. చాలా తక్కువ మంది ఇక్కడికి వచ్చి బండి తీసుకెళ్తారు. బై రోడ్ అయితే అన్నయ్య అయితే తీసుకుని వెళ్ళిపోతున్నాడు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you భయ్యా, కంగ్రాచులేషన్స్. జాగ్రత్తగా వెళ్ళండి, మెల్లగా వెళ్ళండి. ఓకే.